నమస్కారం, vinukonda news కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ప్రజలకు సుపరిపాలన అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమన్న ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు. ప్రజా దర్బార్లో ప్రజల నుండి వినతుల స్వీకరణ. వినుకొండ పరిధిలోని జాలలపాలెం రహదారిలో క్షుద్ర పూజల కలకలం, ఆందోళన వ్యక్తం చేస్తున్న రైతులు. ప్రజలకు సుపరిపాలన అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, ప్రజా సమస్యల పరిష్కార దిశగా ప్రభుత్వం పనిచేస్తుందని ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు అన్నారు. వినుకొండ నియోజకవర్గ ప్రజల కోసం చీఫ్ విప్ కార్యాలయంలో బుధవారం నిర్వహించిన ప్రజా దర్బార్కు ప్రజల నుండి అనూహ్య స్పందన లభించింది. నియోజకవర్గం నలుమూలల నుండి ప్రజలు ప్రజా దర్బార్కు హాజరై వారి సమస్యలను చీఫ్ విప్ జీవి ఆంజనేయులకు విన్నవించుకున్నారు. ప్రతి ఒక్కరి సమస్యను అధికారులతో చర్చించి పరిష్కార మార్గం చూపుతామని చీఫ్ విప్ జీవి పేర్కొన్నారు. 32 అర్జీలు వచ్చాయి. వినుకొండ పట్టణంతో పాటు గ్రామాల్లో పెన్షన్లు, సైడ్ డ్రైన్స్, సీసీ రోడ్స్, భూ సమస్యలు తదితర మౌలిక సదుపాయాల కల్పనకు సంబంధించి వివిధ వర్గాల ప్రజలు విన్నవించారు. ఫిర్యాదులను పరిశీలించిన చీఫ్ విప్ జీవి ఆంజనేయులు సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు. కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు పాల్గొన్నారు.
రిపోర్ట్ చూడండి సార్, ఆయన రాసింది ఎంఆర్ఓ గారు రాశారు సార్.
భోగి లక్ష్మి, వినుకొండ భోగి లక్ష్మి నడిగడ్డ.
గోపి లక్ష్మి
అర్జీ రాసుకున్నారు. తర్వాత
ఏ భూమి అది? ఏ భూమి?
ఇవ్వలేదు సార్, ఇప్పుడే వచ్చాడు.
ఎస్టిమేషన్ తీస్తున్నాం ముందు.
ఇది కూడా అక్బర్ భాష నమోదు చేయించి పాస్. మా శిరీష.
ఇప్పుడు మనం ఒకసారి ఆన్లైన్లో ఎండోమెంట్ వచ్చే జరిగారు సార్.
దాంట్లో మొదటికి ఎదురైంది.
ఆ మైక్ యువతలు పెట్టుకోండి వాకిలి.
వేయాలి, పెట్టుకొని కుదరదు. ఇదే కరెక్ట్.
అయితే ఛాన్స్ ఉంది, ట్రై చేయి. ఏ గ్రూపు?
BTech civil.
5 సెంట్ల 3 గజాల స్థలంలో రిజిస్ట్రేషన్ కాదు, నా పేరు రిజిస్ట్రేషన్.
ప్రకారం మండల కమిటీ కూడా కోఆర్డినేట్ చేసి ఫైనల్ చేయాలి. ఏంటి గ్రావెల్ రోడ్డా?
నేను 2014లో రిజిస్టర్ చేయించుకున్నాను. ఆర్మీ నుంచి రిటైర్డ్ రాగానే నేను రిజిస్ట్రేషన్ చేయించుకున్నాను సార్. గ్రామ కంటకాలు అయ్యాను. రిజిస్టర్ చేయించుకున్న తర్వాత దాని అన్నీ జరుగుతూనే ఉన్నాయి. అయితే నేను నా పిల్లల చదువుల ప్రకారంగా నేను గుంటూరులో స్థిర నివాసం ఏర్పరచుకోవాలని చెప్పి ఈ స్థలాన్ని అమ్మటానికి ప్రయత్నాలు 4 సంవత్సరాలు చేస్తున్నాను సార్. వేరే వాళ్ళని బయట రానివ్వట్లేదు కొనటానికి.
వినుకొండ పట్టణ సమీపంలోని నిర్మల పాఠశాల నందు విద్యార్థులకు మెడిటేషన్ క్లాసులు నిర్వహించారు. దీనిలో భాగంగా శిక్షకులు విద్యార్థులకు ధ్యానం వలన కలిగే ప్రశాంతతపై అవగాహన కల్పించారు. ఒత్తిడిని ధ్యానం ద్వారా జయించవచ్చునని వివరించారు. కార్యక్రమంలో అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
So thank you very much, Swamiji, Rani, for arranging all this. Huh? And sir also. Okay, now they will be here. They'll give also the same class to Telugu medium students. So what you should do? You should get up and make line and go to class. How you should go? Silently meditating. Okay. Huh? So please. So boys, you go first. Let us and make line. Yes.
వినుకొండ పట్టణంలోని ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు ప్రధాన కార్యాలయంలో జిల్లా అంధత్వ నివారణ సంస్థ, విద్యాశాఖ, సమగ్ర శిక్ష పల్నాడు జిల్లా వారి ఆధ్వర్యంలో శావల్యాపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 60 మంది బాల బాలికలకు ఉచిత కంటి అద్దాల పంపిణీ కార్యక్రమం జీవి ఆంజనేయులు చేతుల మీదుగా అందించారు. రాష్ట్రంలోని విద్యార్థిని విద్యార్థుల సమగ్ర అభివృద్ధికి ఎన్నో మంచి కార్యక్రమాలను, పథకాలను కూటమి ప్రభుత్వం నిర్వహిస్తుందని, ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని అన్ని రంగాలలో రాష్ట్రాన్ని ముందంజలో ఉంచాలని, ఇది అందరి బాధ్యత అని పలికారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ నాయకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. వినుకొండ పరిధిలోని జాలలపాలెం రహదారిలో బుధవారం క్షుద్ర పూజల ఆనవాళ్లు కనిపించడం స్థానికంగా తీవ్ర భయాందోళనకు రేకెత్తించింది. నిత్యం రద్దీగా ఉండే 4 రోడ్ల కూడలిలో గుర్తు తెలియని వ్యక్తులు అర్ధరాత్రి వేళ ముగ్గుపిండి రంగులతో వికృతమైన బొమ్మలు వేసి పూజలు నిర్వహించారు. తెల్లవారుజామున నడకకు వెళ్లేవారు ఈ వికృత దృశ్యాలను చూసి ఆందోళన చెందారు.
నా పేరు చిరంజీవి అండి. మాది జాలపాల గ్రామం. మా పొలము నాగేశ్వర మామిడి తోట కింద వాళ్ళని ఉంటుందండి, జామాయిల తోట. ఇక్కడ 4 రోడ్ల జంక్షన్లో గత కొద్ది కాలం నుంచి ఈ చేతబళ్ళు చేయడము, బొమ్మలు వేయడము ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రతి అమావాస్యకి ఇదే విధంగా బొమ్మలు వేసి జనాల్ని భయభ్రాంతులకి గురి చేస్తున్నారు. కాస్త అధికారులు దీని గురించి తగిన చర్యలు చేపడతారని కోరుచున్నాము. గతంలో 2-3 సార్లు ఈ విధంగానే అమ్మాయి బొమ్మలు, అబ్బాయిల బొమ్మలు వేయడము, కుండలు పగలగొట్టడం, ధాన్యం పోయడము, అమ్మాయి బట్టలు వేయడము, అబ్బాయిల బట్టలు వేయడము, కొబ్బరికాయలు పగల కొట్టడము, బొగ్గులు వేయడము, ఈ తరహాలో ప్రజలను భయభ్రాంతులు చేయడానికి ఈ తరహాలో బొమ్మలు వేసేసి జనాలను ఇబ్బంది పెడుతున్నారు. అధికారులు తగు చర్యలు తీసుకుంటారని కోరుతున్నాము.
ఈ నెల 22న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పర్యటన సందర్భంగా పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా పనులను పర్యవేక్షించారు. స్థల పరిశీలన చేసి అధికారులకు దిశానిర్దేశం చేశారు. అదేవిధంగా కోటప్పకొండ తిరునాళ్లకు సంబంధించి ఏర్పాట్లను ఆమె పరిశీలించారు. ఆమె వెంట జేసీ సంజనా సింహ ఉన్నారు.
ఎవరైతే ఇక్కడి నుంచి ట్రాన్స్లేటర్ అవన్నీ రిమైన్ చూసుకొని సాయంత్రం కల్లా ఇచ్చేస్తాను. తర్వాత ఇందాక.
విత్ మెకానికల్ స్టాఫ్ ఉంటారు మేడం. వీటితో పాటుగా కెనాల్ పాయింట్లోను అలాగే నర్సరావుపేట పాయింట్లోను.
ఈరోజు కోటప్పకొండ కొండపైన మహాశివరాత్రి సంబంధించి రివ్యూ మీటింగ్ తీసుకోవడం జరిగింది. ఇది second review meeting. 13th, 14th, 15th మూడు రోజు మహాశివరాత్రి పండుగ సంబంధించి చాలా ఎక్కువ మంది భక్తులు ఇక్కడికి వస్తారు కాబట్టి దాని అరేంజ్మెంట్స్ గురించి ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అరేంజ్మెంట్స్ భాగంగా ముఖ్యంగా భక్తులకి బేసిక్ ఫెసిలిటీస్, ఇక్కడ సమ్మర్ ఉంటుంది కాబట్టి shade nets, mobile toilets, water facility ఇవన్నీ పెట్టుకోవడానికి వర్క్ ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. దాంతోపాటు ఇక్కడ డార్మిటరీస్ ఉన్నాయి, అక్కడ బేసిక్ అరేంజ్మెంట్స్ కూడా రిపేర్ వర్క్స్ జరుగుతున్నాయి. ఫస్ట్ వీక్ ఆఫ్ ఫిబ్రవరి కల్లా ఆల్ డిపార్ట్మెంట్స్కి ఈ వర్క్స్ కంప్లీట్ చేయాలి చెప్పడం జరిగింది. దీని భాగంగా sanitation staff, municipal commissioner, municipality Vinukonda, Sattenapalli, Chilakaluripet నుంచి కూడా స్టాఫ్ డిప్యూట్ చేయడం జరుగుతుంది ఆ వన్ వీక్ కోసం. దాంతోపాటు బస్సెస్ ఇంతకు ముందు లాగానే ఎలా బస్సెస్ ద్వారానే అలౌ చేసాము ఘాట్ రోడ్ మీద, ఈ ఇయర్ కూడా 560 బస్సెస్ దీనికోసం డిప్యూట్ చేయడం జరుగుతుంది. ఆ బస్సెస్ కోసం parking points, location, route map అంతా ఫీల్డ్ లెవెల్లో వెరిఫై చేయడం జరిగింది. వచ్చే 2-3 రోజుల్లో అది కూడా ఆఫీషియల్గా భక్తుల కన్వీనియన్స్ కోసం అందరికీ కమ్యూనికేట్ చేయడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా నర్సరావుపేటలో చిలకలూరిపేట వైపు నుంచి వచ్చిన ఏరియాస్లో ఇయర్ మార్క్ చేసుకొని అక్కడ కూడా అన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నాం. దీంతో పాటు ఎల్లుండి మనకి డిప్యూటీ సీఎం గారు ప్రోగ్రామ్ కూడా ఉంటుంది. ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు 10:30 AM ఇక్కడికి వస్తున్నారు. దర్శనం చేసుకొని ఇక్కడ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి లాస్ట్ ఇయర్ జనవరిలో శాంక్షన్ చేసిన రోడ్కి ఇనాగ్రేషన్ కూడా చేస్తారు. 7.6 కిలోమీటర్ రోడ్ అది 6 మంత్స్ టైం పీరియడ్లో కంప్లీట్ చేయడం జరిగింది. గౌరవనీయులు డిప్యూటీ సీఎం గారు శాంక్షన్ చేసిన వల్లనే అది 4 విలేజెస్కి బెనిఫిట్ వస్తుంది కాబట్టి ఆ ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ కూడా ఎల్లుండి ఉంటుంది. దాని గురించి కూడా హెలిప్యాడ్ ఏర్పాటు చేయడం తో పాటు పైన దర్శనం అరేంజ్మెంట్స్ అండ్ ఇనాగ్రేషన్ అరేంజ్మెంట్స్ కూడా పూర్తిగా రివ్యూ చేయడం జరిగింది. దీంట్లో ఎమ్మెల్యే గారు, నర్సరావుపేట ఎమ్మెల్యే గారు, ఎస్పీ గారు, జేసీ గారు, కన్సర్న్డ్ ఆఫీసర్స్ అందరూ దీంట్లో పార్టిసిపేట్ అయ్యారు. Thank you.
Trikoteswara స్వామి శుభాకాంక్షలు. ఇవాళ కోటప్పకొండ మీద మరి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యొక్క విజిట్ గురించి సమ్మిట్ జరగటం జరిగింది. దీనికి కలెక్టర్ గారు, ఎస్పీ గారు, జాయింట్ కలెక్టర్ గారు, జమీందార్ గారు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. అధికారులందరూ కూడా అటెండ్ అయ్యారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు, మన డిప్యూటీ సీఎం గారు గురువారం ఉదయం అంటే 22వ తేదీ ఉదయం 10 గంటలకు మరి కోటప్పకొండ దగ్గర హెలికాప్టర్లో ల్యాండ్ అవుతారు. మరి వాళ్ళు ల్యాండ్ అవడానికి కూడా పర్మనెంట్గా ఒక హెలీప్యాడ్ ఒకటి తయారు చేయడం జరిగింది. అంటే రేపు రాబోయే కాలంలో కూడా హెలిప్యాడ్ను వాడుకోవడానికి వీలుగా పర్మనెంట్ హెలిప్యాడ్ ఒకటి ఏర్పాటు చేస్తున్నాము. ఆ 10ంటికి వారు దిగిన తర్వాత 10:30కి ఆ టైంలో మరి ఘాట్ రోడ్డు మీదుగా కోటప్పకొండ వస్తారు. ఇక్కడ 10:15 కల్లా కూడా మరి దేవుడి దర్శనానికి రావటం, 10:30కి అక్కడ అయిన తర్వాత మరి కిందకి రావడం జరుగుద్ది. 11:15 కల్లా మరి కొత్తపాలెం నుంచి కోటప్పకొండ వచ్చే బీటీ రోడ్ ఒకటి శాంక్షన్ చేశారు 4 కోట్లతోటి. దాన్ని కూడా ఓపెన్ చేయడానికి పవన్ కళ్యాణ్ గారు రావడం జరుగుతుంది. అదేవిధంగా గిరి ప్రదక్షిణ రోడ్డు కూడా పవన్ కళ్యాణ్ గారు డిపిఆర్ తయారు చేసి దాన్ని శాంక్షన్ చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రెండు కార్యక్రమాలు చూసుకొని దేవుని దర్శనం చేసుకొని పవన్ కళ్యాణ్ గారు 10ంటికి వచ్చి 11:30 కల్లా ఇక్కడ నుంచి మరి వెళ్ళిపోతారనమాట. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మరి పోలీస్ వ్యవస్థ కానీ ఆర్ఎన్బి అందరూ అధికారులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దీన్ని విజయవంతం చేయడానికి టీడీపీ, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు, అధికారులు అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా రేపు రాబోయే కాలంలో మరి ఫిబ్రవరి 15న జరిగే మహాశివరాత్రి కార్యక్రమాన్ని కూడా ఇవాళ మీటింగ్ పెట్టడం జరిగింది. ఫస్ట్ మీటింగ్ జరిగిందనమాట కోటప్పకొండ మీద. దీనికి కలెక్టర్ గారు, ఎస్పీ గారు, జాయింట్ కలెక్టర్, ఆర్డీఓ గారు అందరూ కూడా హాజరవడం జరిగింది. అంటే యథావిధిగా ఎప్పుడు చేసే విధంగానే కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తాము. అంటే తాగునీరుకి ఇబ్బంది లేకుండా, అదేవిధంగా శానిటరీ వాటర్ వాటికి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. కరెంట్ ఎక్కడ కూడా బ్రేక్ రాకుండా ఆల్రెడీ మరి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు లాస్ట్ ఇయరే బ్రేకర్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి కోటప్పకొండ మీద కానీ కోటప్పకొండ చుట్టూతో కూడా ఎక్కడ కూడా కరెంటు మరి షార్ట్ సర్క్యూట్స్ కానీ ఇవేం జరిగే అవకాశాలు లేవు. నిరంతరాయంగా కరెంట్ సప్లై జరుగుతుంది అనమాట. అంటే వాటర్ సప్లై కూడా నిరంతరాయంగా జరుగుతూ ఉంటుంది. అందుకని లిఫ్ట్ కూడా ఇబ్బంది లేకుండా లిఫ్ట్ నిరంతరాయంగా పనిచేస్తూ ఉంటుంది అనమాట. అదేవిధంగా అన్ని ఏర్పాట్లు బాగా చేయడం మరి మీటింగ్ పెట్టడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్ అధికారులు కూడా దీన్ని ఆమోదించి ఈ కార్యక్రమాన్ని విజయం చేద్దామని. అంటే ఫిబ్రవరి 15 అంటే దగ్గరలోనే ఉంది, ఎక్కువ టైం కూడా లేదు కాబట్టి మరి ఆర్ఎన్బి వాళ్ళు కానీ, రోడ్లు కానీ, మెట్ల మార్గం కానీ ఇవన్నిటి కూడా శుభ్రం చేసుకోవడానికి, అదేవిధంగా భక్తులకి ఇబ్బంది లేకుండా వాష్రూమ్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయటం, టెంపరీ టాయిలెట్స్, అదేవిధంగా నిరంతరం వాటర్ సప్లై ఉండాలి. ఎన్ఎస్పి కెనాల్ ద్వారా మరి శివుడి విగ్రహం కుటుంబం దగ్గరే కాలువ పారుతూ ఉంటుంది. ఎప్పుడు నీరు నిరంతరాయంగా ఉండటానికి, భక్తులు స్నానం చేయడానికి టాయిలెట్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదే పురుషులకి స్త్రీలకి అందరూ కూడా సెపరేట్గా టాయిలెట్స్ మరి వాష్రూమ్స్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని ఏర్పాట్లు డెఫినెట్గా ఘనంగా చేస్తాం. ఇది మొట్టమొదటి మీటింగ్ కాబట్టి మళ్ళీ పండగకి ముందు ఇంకా 2 మీటింగ్లు జరుగుతాయి. ఏర్పాట్లు ఘనంగా చేయాలని చెప్పి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా మన జమీందార్ గారు ఈ పండగ దాకా ఇక్కడే ఉంటారు. అన్ని ఏర్పాట్లు ఘనంగా చేయడానికి వీలుగా చూస్తాము. అదేవిధంగా కొండ ప్రాంతం, కొండ మీద కానీ కొండ చుట్టుపక్కల మొత్తం కూడా కంప్లీట్ సీసీ సర్వేలెన్స్లో, సీసీ కెమెరా సర్వేలెన్స్లో ఉంటాయి. అదేవిధంగా అక్కడక్కడ ఒక 10 చోట్ల ఎల్ఈడి స్క్రీన్లు కూడా పెట్టాలని మేము ఏర్పాటు చేస్తున్నాం. ఎందుకంటే ఏదో అన్నోన్ ఇన్సిడెంట్స్ కానీ ఇవన్నీ ఉంటే మనకి బయటపడతాయి. ఇవన్నీ కూడా చూడటానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి అన్నీ ఘనంగా ఏర్పాటు చేస్తాం. పోయినసారి ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత దాదాపు 25 లక్షల మంది భక్తులు రావడం జరిగింది కోటప్పకొండను దర్శించుకోవడానికి, పైన కానీ కింద కానీ. ఎందుకంటే ప్రభలు దాదాపు 40 నుంచి 60 కరెంటు ప్రభలు మరి రావడం జరుగుతుంది కాబట్టి అన్ని ఏర్పాట్లు ఎక్కడ ఇబ్బంది లేకుండా, ఇక్కడ ముఖ్యంగా ప్రధాన పాత్ర పోలీసు వాళ్ళు చేయాలి. ట్రాఫిక్ జామ్ లేకుండా అంటూ వాటి ఇన్సిడెంట్స్ ఎక్కడ ఏం జరగకుండా చూసే బాధ్యత వారిది. ఎందుకంటే ఆల్మోస్ట్ అందరికీ అలవాటే కాబట్టి ఇక్కడ అన్ని కార్యక్రమాలు ఘనంగా చేద్దామని చెప్పి ప్రయత్నం చేస్తున్నాము. మరి కార్యక్రమాన్ని మీడియా సోదరులందరూ కూడా మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అదేవిధంగా విఐపి భక్తులు కూడా సరైన ఏర్పాట్లు చేసి విఐపి టోకెన్ మీదే దానికి ఒక 500 రూపీస్ పే చేసి దాని మీద అర్చన వీటిని చేయడానికి ప్రిపేర్ చేయడానికి కలెక్టర్ గారు మరి ఆమోదం తెలిపారు. ఎందుకంటే ఫేక్ టికెట్లు ఎక్కువ రావడం జరుగుతుంది. నిన్న మనం కూడా పేపర్ నిండా చూసారు మీరు, విఐపి టోకెన్ తీసుకెళ్ళి మళ్ళీ దాన్ని డూప్లికేట్ తయారు చేయటం, రీసైక్లింగ్ చేయడం జరుగుతుంది. కాబట్టి దాని మీద ప్రత్యేకమైన ఏర్పాటు చేద్దామని కలెక్టర్, మేము ఎస్పీ గారు, జమీందర్ గారు కూర్చొని దాన్ని ఏర్పాటు మళ్ళీ సమీక్ష మళ్ళీ చేస్తానికి మేము ముందుకు రావడం జరుగుతుంది. మరొకసారి మనందరం కూడా కలుసుకుందామని చెప్పి తెలియజేస్తూ మీడియా సోదరులందరూ కూడా ధన్యవాదాలు, అధికారులందరికీ కూడా ధన్యవాదాలు.
Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.